హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సంగీత. అయితే ఈరోజు నా పని ఏంటో తెలుసా? కైకాడికి వచ్చానమాట. చాలా రోజులు అయిపోయింది కదా. అయితే ఇదంతా చాలా రోజులు అయిపోయింది, మరి పొలం కాడ ఎవరు చూసుకుంటున్నారు అనుకోవచ్చు మీరు. అయి ఈ మధ్యలోనే అక్కడ చూడండి పీస్ మీట్ అయిపోతుంది, నాకైతే చాలా ఇష్టం. ఇకపోతే మా అక్క మా బావ చూసుకుంటారనమాట పొలం దగ్గర. ఇక మేము వచ్చాము ఈ రోజైతే, ఇన్ని రోజులకి ఖాళీ పడ్డదనమాట నాకైతే. ఇంకా 3 పెడల దాకా బీడని చెప్పేసి మీకు ఇంతకు ముందు వీడియోలు చూపించాను కదా. చాలా రోజులుగా అయితే గింజలు తెచ్చి పెట్టుకున్నాను చూడండి ఫ్రెండ్స్. గింజలు అయితే నాటాలని చాలా రోజులుగా, మళ్ళీ ఏదో ఒక పని పడి అయితే బిజీ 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 కాబట్టి ఈరోజు ఎట్టయినా సరే గింజలు నాటేయాలని చెప్పేసి వచ్చానమాట. వచ్చేసి ఇదంతా బాగా తవ్వేశాను. ఫస్ట్ కసువంతా చూడు ఒత్తుగా ఉంది కదా, కసువంతా చివేసి ఆ తర్వాత బాగా మట్టి బాగా తవ్వేశాను అనమాట. తవ్వేసి సిరా గింజలు చూడండి ఫ్రెండ్స్, ఇదిగోండి ఇలా ఉంటాయి అన్నమాట సన్న సన్నగా. ఇక మధ్యలో ధనియాలు మొత్తం ఉన్నాయి చూడండి, అది కొత్తిమీర గింజలు అనమాట. సిర్రా గింజలు వచ్చేసి ఇదంతా జల్లేసాను. ఇంకా ఇదంతా కూడా అక్కడక్కడ బీడు ఉందన్నమాట. ఇక్కడ చూడండి పల్చగా మొలిచింది కదా. ఇదంతా ఎందుకు ఖాళీగా ఉండేది చెప్పండి ఫ్రెండ్స్. ఏదో గింజలు నాటుకుంటే మనకు తినేదానికి మనకొస్తుంది కదా. ఇక ఇప్పుడైతే పాలాకు మెంతాకు వాటి గింజలు కూడా తెచ్చానమాట, చూపిస్తాను చూడండి. అసలు ఎప్పుడు నాట్లా, సిర్రాకైతే ఎక్కువగా నాటా, బెండ గింజలు అవన్నీ చూపిస్తాను. ఇదిగోండి, ఇది పాలాకో మెంతాకో తెలియదు కానీ అడిగితే ఈ విధంగా ఇచ్చారనమాట. అయితే ఇది ఎలా అంటే దీని లోపల గింజ ఉంది చూడండి ఫ్రెండ్స్, గింజలు ఉన్నాయి. ఓపెన్ చేద్దామా? ఇది ఎలా నాటాలంటే ఏం లేదమ్మా, నువ్వు బోధి తవ్వుకొని అక్కడ దీన్ని నాటేసి కొద్దిగా నీళ్లు పోసే తర్వాత మట్టి పూడ్చే అన్నారు. ఇది రావడం లా గట్టిగా ఉంది. దీని లోపల అయితే గింజ ఉందన్నమాట, దీని లోపల గింజ ఉంది. ఇక దీన్ని ఇక్కడ నాటేస్తాను. ఇకపోతే గోగా గింజలు కూడా నాటానమాట. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇవైతే గోగా గింజలు అనమాట, కనిపిస్తున్నాయా గోగా గింజలు? వీటిని కూడా చుట్టూరు నాటేశాను. మధ్యలో ఇక్కడ కూడా బాగా తవ్వేసి ఇక్కడ కూడా నాటేస్తాను. ఆ తర్వాత ఇకపోతే వచ్చేసి చికిడి గింజలు తెచ్చాను, బెండ గింజలు చికిడి గింజలు చూపిస్తా. ఇక చూడండి ఫ్రెండ్స్, ఇవైతే చికిడి గింజలు అనమాట. గోరు చికిడికాయలు ఉన్నాయి, పంది చికిడికాయలు ఉన్నాయి. ఇంక ఇవి నల్లంగా ఉండేటివి వచ్చేసి బెండ గింజలు. బెండ గింజలు, చికిడి గింజలు, గోగాకు, సిర్రాకు, పాలాకు, తోటాకు, ఇక కొత్తిమీరము, ఇక ఇలా 4-5 రకాల గింజలను అయితే నేను నాటేశాను అనమాట. అయితే ఇంకా తెచ్చుకొని ఇంకా కొద్దిగా వీడుంది, అదంతా కూడా నాటేస్తాను. చూడండి ఫ్రెండ్స్, ఇదైతే 10 రూపాయలు. ఈ గింజలు వచ్చి 10 రూపాయలు అనమాట. ఇలా చిన్న చిన్న ప్యాకెట్లు మనకి 10కి కావాలా, 20కి కావాలా, కాలు కిలో కావాలా, కేజీ కావాలా, అర కేజీ కావాలా, 50 గ్రాములు కావాలా అనేది మనం చెప్పామంటే మేము వచ్చి ఈ గింజల్ని శ్రీకాళహస్తిలో అయితే తీసుకొని వచ్చాము. కోడిశెట్టి అంగిట్లో చాలా బాగా వచ్చేస్తాయి అన్నమాట మొలకలు. అక్కడే తెస్తాము ఎప్పుడు. ఏర్పేడులో కూడా దొరుకుతాయి కానీ ఎక్కువగా కళాసిరిలోనే తెస్తారనమాట మా అత్త అయితే. మనం పోయినప్పుడు తెచ్చాము. ఈసారి ఇప్పుడు నాటినాటివి కాకుండా మళ్ళీ వేరేటివి అయితే తెస్తాను. మేము యాక్చువల్గా షెడ్ పక్కన నాటుతా ఉన్నాము తోట. మీకు ఇంతకుముందు చూపించాను, ఇంతకుముందు ఛానల్లో ఉన్నది, ఇప్పుడు లేదులే. అక్కడ నాటుతా అన్నాను కానీ అక్కడ పప్పు వేసారనమాట. బట్ నా లక్ ఏంటంటే ఇక్కడ అక్కడక్కడ పలసగా మొలిచింది. ఎందుకంటే నువ్వు నాటుకో తోట అని చెప్పేసి. ఇక్కడ టమాటా చెట్టు కూడా ఒకటి ఉన్నది, ఇక్కడ నాటేసా దాన్ని కూడా. ఇక ఈసారి ఇవి కాకుండా వేరేటి తెచ్చి నాటుతా. ఓకే ఫ్రెండ్స్, మీకు నేను చూపించిన గింజల్లో ఏవి ఏవి తెలుసు? చెట్లు కాదు, చెట్లు అయితే అందరే తెలుసులే, సిర్రాకు, గోగాకు, తోటాకు అవన్నీ. అది కాదు, గింజలు ఏవేవి? సిర్రాకు, తోటాకు, పాలాకు, చుక్కాకు, మెంతాకు, ఆకుల్లో వచ్చేసి ఒక 3 రకాలు నాటిన అంతే. కొత్తిమీరము, ఇంకొకటి ఏంది, చిక్కుడుకాయ, బెండకాయ. ఈ గింజల్లో మీకు ఏ గింజలు అంటే తెలుసో కామెంట్ చేయండి. నచ్చినట్టయితే మన వీడియో ఒక చిన్న లైక్ చేయండి. ఇంకా ఏమైనా సబ్ చేసుకోకుండా ఉంటే సబ్ చేసుకోండి ఫ్రెండ్స్, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం friends. Bye, see you, tata. ఈసారి అది బాగా మొలకొచ్చిన తర్వాత నేనైతే మీకు చూపిస్తాను, ఓకేనా? ఎలా వచ్చింది ఏంటి అనేది, ఎప్పుడెప్పుడు వస్తుందని ఒక తొందర అనమాట. దాన్ని మళ్ళీ చివరి దాకా బాగా కసువు పెరుక్కుంటూ మందులు కొట్టుకుంటూ బాగా చూసుకోవాలి కదా. మా అత్త అయితే తిడతా ఉంటుందన్నమాట, కైకాడ అంత ప్లేస్ ఉండే పోయి ఏదో ఒకటి నాటుకుంటే మనకి తినేదానికన్నా పనికొస్తుంది కదా, కొనాలి కదా అనేసి. సరేలే అత్త అని చెప్పేసి మళ్ళీ ఈరోజు వచ్చాను. నాకు చాలా ఇష్టమే నాటాలంటే. ఓకే ఫ్రెండ్స్, బాయ్, మళ్ళీ మంచి వీడియోతో కలుద్దాం.